Hello everyone, this is Zakir Hussain. Rishab Shetty గారు, సో ఈ మధ్యకాలంలో ఈ పేరు అంటేనే మనందరికీ కాంతార అనే కన్ఫామ్గా గుర్తొస్తుంది. అయితే దీనికి ఇప్పుడు కాంతారా 3లో మనకి ఎన్టీఆర్ గారు కనిపించబోతున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో ఒకసారి డిస్కస్ చేద్దాం దీని గురించి, నిజంగా ఎన్టీఆర్ గారు కాంతారాలో ఉండబోతారని. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes, Kantara 3లో ఎన్టీఆర్ గారు ఉండబోతున్నారా అంటే ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా కాంతారా ఫస్ట్ మీరు అన్నట్టు భారీగా సక్సెస్ సాధించుకుంది.
ఎస్
చిన్న సినిమాగా వచ్చి అసలు ఏ స్థాయికి వెళ్ళిందంటే మన తెలుగు ఇండస్ట్రీలో కూడా దర్శకులు కొంతమంది హీరోలు భారీ సినిమాలు తీయడం వల్ల వాళ్ళకి ఒక్కసారిగా అదే కొంచెం ఈగోలు ఒక బాగా పెరిగిపోయాయి. ఇట్లాంటి చిన్న సినిమాని కావాలనే కొంతమంది ప్రొడ్యూసర్స్ ఎంకరేజ్ చేసి మరీ ఇక్కడ తెలుగులో రిలీజ్ చేశారు. దానికి తగ్గట్టుగానే కాంతారా ఫుల్గా, అంటే నాకు తెలిసి ఒక 6 కోట్లు 7 కోట్లతో తీసిన సినిమా ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని 50-60 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసిందంట.
ఎస్ సార్, అయితే ఇప్పుడు ఈ సీక్వెల్స్ అనేవి మనం రెగ్యులర్గా చాలా మూవీస్ చూస్తున్నాం.
అదే అదే ఒక్క నిమిషం, అలా కాదు, అలా కాదు.
సో పార్ట్ 2 ఇట్లా వచ్చినాయి, పెద్దగా వర్కౌట్ అయినట్లు
ఇప్పుడు అయితే దీనికి ఎంత సక్సెస్ అయిన తర్వాత రిషబ్ శెట్టి గారు దానికి ఒక సెట్గా వేసి ఆయన ఊరికి దగ్గరలో ఆయనకు ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్కి సంబంధించి ఒక స్కూలు, పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ చేస్తూ దానికి కొంత దూరంలో ఒక, ఎందుకంటే ది రానా దగ్గుపాటి షోలో ఆయన క్లియర్గా అన్నీ చెప్పాడు. అయితే Rishab Shetty hero cum director కాబట్టి ఆయన అంతకుముందు కూడా ఒక డిటెక్టివ్ మూవీ ఒకటి తీశాడు, అది సక్సెస్ అయింది.
ఎస్.
తర్వాత ఇది బ్లాక్ బాస్టర్ అయ్యేసరికి అది కూడా భారీగా ఒక పల్లెటూరు వాతావరణం, అడవిలో ఉండే తెగ వాళ్ళు ఎలా ఉంటారో అన్నీ సెట్ చేసేసారు, బాగా హిట్ అయింది. ఇప్పుడు దానికి డిఫరెంట్గా మీరు అన్నట్టు మీరు వేసే క్వశ్చన్కి నేను మధ్యలో అడ్డుగా వచ్చాను. మీ జనరల్గా పార్ట్ 2 ఇప్పుడు దేవర 2, సలార్ 2, బాహుబలి 2, KGF 2 ఇలా కాకుండా దీనికి పార్ట్ 2 వస్తుంది, కానీ దానికి sequel కాదు, ప్రీక్వెల్గా వస్తుంది.
Okay
అంటే కాంతారా ఆ సన్నివేశాన్ని ముందు ఏం జరిగింది అనేది ఇప్పుడు రిషబ్ శెట్టి అనుకున్న స్టోరీ.
okay
so దానికి చాలా అవాంతరాలు వచ్చాయి. ఎన్ని అవాంతరాలు వచ్చాయంటే ఆ సినిమాకి సంబంధించిన మేకప్ మ్యాన్ ఒకడు చనిపోయాడు, తర్వాత ప్రొడక్షన్ బాయ్ నీటిలో పడి మునిగిపోయి చనిపోయాడు, తర్వాత ఒక ఆర్టిస్ట్ కమెడియన్ సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఇట్లా చాలా అవాంతరాలు అయితే వస్తున్నాయి. బట్ అది ఎట్టకేలకు ఈ ఇయర్ ఎలాగైనా రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ మేబీ ఓజీ అలాగే అఖండ 2కి ముందు కానీ తర్వాత కానీ అని ప్లాన్ చేసుకుంటున్నారు ప్రస్తుతానికి.
ఓకే.
సో అలాంటిది కాంతార ప్రీక్వెల్కి అయిందంటే ప్రీక్వెల్ కూడా చాలా బాగా, ఎందుకంటే ఫస్ట్ది ఎస్టిమేషన్ లేకుండా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చింది కాబట్టి బ్లాక్ బాస్టర్ అయింది.
Yes.
ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ వెళ్తారు కాబట్టి దాన్ని తగ్గట్టుగానే ప్రీక్వెల్ అంటే కాంతారా సినిమాకి ముందు ఏం జరిగింది అనేది ఇప్పుడు చూపిస్తున్నారు.
Yes sir.
సో ముందు జరిగింది చూపిస్తున్నారు, ఇప్పుడు కాంతారా తర్వాత ఏం జరగబోతుంది. ఆల్రెడీ ఆయన కూడా అమ్మవారిలో కలిసిపోయాడు, ఆయన తండ్రిలాగే హీరో కలిసిపోయాడు అనేది క్లైమాక్స్ కదా మన కాంతారా.
ఎస్.
సో దాని ప్రీక్వెల్గా అయితే తీశారు. అమ్మవారుగా కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఎవరు చేయబోతున్నారు అనేది ఇప్పుడు suspense.
Yes.
Already prequel ready అయిపోయింది, సినిమా రెడీ టు రిలీజ్. అది కూడా బాగా ఒకటికి రెండు సార్లు ఎడిట్ చేసి మళ్ళీ షూట్ చేసి మళ్ళీ తీశారు. సో ప్రీక్వెల్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ సీక్వెల్కి ఎవరు చేద్దామంటే దానికి ఎన్టీఆర్ గారు చేయబోతున్నారని ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకు ఉందంటే ఈ మధ్య కాలంలో ప్రశాంత్ నీల్ కన్నడలో ఏదైతే కేజీఎఫ్ బ్లాక్ బాస్టర్ అయ్యిందో, ఈవెన్ ఎన్టీఆర్ గారు కూడా బాగా మన పునీత్ రాజ్ కుమార్ గారితో ఉన్న సన్నివేశం, కన్నడ ఇండస్ట్రీతో ఉన్న ర్యాపో, దీని నేపథ్యంలో ఈవెన్ ఎన్టీఆర్ కూడా కన్నడ నేర్చుకున్నారు ఆయన.
ఓకే.
కొన్ని కన్నడంలో పునీత్ రాజ్ కుమార్ సినిమాకి ఈయన కన్నడలో ఒక పాట పాడటం, పాట కూడా పాడారు.
Yes.
So ఆ పరంగా ఈయన కన్నడ నేర్చుకున్నారు. కన్నడ ఇండస్ట్రీతో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఎన్టీఆర్ సినిమాలు కూడా కన్నడలో చాలా బాగా ఆడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈయన రిషబ్ శెట్టితో 2-3 సార్లు సిట్టింగ్లో కూర్చున్నారన్నట్టుగా ఫిల్మ్ నగర్ వర్గాల సమాచారం ప్రకారం. సో కాంతారా ఏదైతే హిట్ అయిందో, కాంతారాకి ముందు పాటుగా ప్రీక్వెల్ ఆల్రెడీ అయిపోయింది, రెడీ టు రిలీజ్. కాంతారాకి సీక్వెల్ ఏంటనేది దాంట్లో ఎన్టీఆర్ గారు చేస్తే బాగుంటుంది, సినిమాకు ఒక హైప్ వస్తుందనే ఉద్దేశంలో ఇది ప్రపోజ్ పెట్టారు.
ఓకే.
అయితే ప్రీక్వెల్లో ఏదైతే మరలా లీడ్ ఇస్తున్నాడో ఆ లీడ్ని సీక్వెల్లో చూపించేదానికి లింక్ పెడుతూ ఎన్టీఆర్ గారి పాత్రని లైట్గా రివీల్ చేయబోతున్నారని ఆల్రెడీ టాక్ ఉంది.
Okay.
Maybe అది ఎడిట్లో ఉంచుతారా లేదంటే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే మీరు అన్నట్టు పార్ట్ 2కి ఇచ్చి తీసేటప్పుడు ఎండింగ్లో చిన్న హింట్ వదులుతున్నారు, Next ఎవరు వస్తారు ఏంటని.
Yes.
రీసెంట్గా మనకి హిట్ మూవీ హిట్ 3లో నాని ఏదైతే చేశారో హిట్ 4 నెక్స్ట్ ఎవరు అనేసరికి కార్తీ హీరోగా ఎంట్రీ చూపించారు.
Yes.
హిట్ 4లో కార్తీ ఉండబోతున్నారని. ఈవెన్ బాహుబలిలో కూడా ఎందుకు కట్టప్పగా బాహుబలిని చంపాడంటే పార్ట్ 2కి చూపించారు. ఈవెన్ కేజీఎఫ్ కూడా ఆ సామ్రాజ్యానికి నెక్స్ట్ అధినేత వీడే, కోలార్ గోల్డ్ ఫీల్డ్కి నెక్స్ట్ అధినేత వీడే అవుతున్నాడంటే మరి వీడిని ఉంచుతారా, రాబందులు పీక్కు తింటారా అనేది కేజీఎఫ్ 2గా. అంటే ప్రతిదీ కూడా హింట్ వదలడం వల్ల అది సీక్వెల్కి దారితీస్తుంది.
Yes.
కాకపోతే ఇక్కడ డిఫరెంట్గా ఏం ఆలోచించారంటే కాంతార హిట్ అయింది కాబట్టి దాని ప్రీక్వెల్ పంజోలి అమ్మవారు గురించి ఎందుకు ఆ రాజు తపన పడ్డాడు, ఎందుకు అలా జరిగింది అనే దానికి తీయబోతుంటే ఇప్పుడు ప్రీక్వెల్కి కాంతారాకి నెక్స్ట్ సీక్వెల్లో ఎన్టీఆర్ ఎలా చేయబోతున్నారు అనేది సూపర్.
Yes.
అంటే ఇక బడ్జెట్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి.
Yes sir, అట్లనే ఇప్పుడు వీళ్ళిద్దరిని ఒకే స్క్రీన్ మీద మనం చూడొచ్చు అంటారా? అట్లా ఏమైనా ఉంటుంది అనుకో?
అంటే నేను అనుకోవడం రిషబ్ శెట్టి ఆల్రెడీ బాగా స్ట్రెయిన్ అయిపోయాడు ఆయన. అంటే screen play, story, direction, acting ఆయనే కాబట్టి ఆ ప్రెషర్ చాలా ఉంటుంది. ఎందుకంటే 24 క్రాఫ్ట్స్ని కవర్ చేస్తూ మేనేజ్ చేయడం, కెప్టెన్ ఆఫ్ the ship కాబట్టి ఆ ప్రీక్వెల్కి కాంతారకి చాలా అలసిపోయాడు.
ఎస్.
కాబట్టే సీక్వెల్లో అంటే కాంతార 2కి, అంటే సినిమా పరంగా చూస్తే కాంతార 2 ఓవరాల్గా పార్ట్ చూస్తే పార్ట్ 3, ఈ part 3కి ఎన్టీఆర్గానే లీడ్ రోల్గా పెట్టి ఈయన డైరెక్ట్ చేస్తారు తప్ప ఈయన మధ్యలో ఎక్కడైనా ఒక ఆయన పూర్వీకులుగా Rishabh Shetty కనబడొచ్చు, కానీ మొత్తం ఎన్టీఆర్ మీద నడిచే అవకాశం ఉంది కాంతార పార్ట్ 3 మాత్రం.
Okay okay ఓకే
సో అలాగ ఉంటుంది తప్ప ఈయన డైరెక్షన్ వరకే ఉంటాడు తప్ప పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టింగ్ అయితే ఉండదు. బట్ ఆ సీక్వెల్కి సంబంధించి మరి ఆల్రెడీ కాంతారాలోను కాంతార ప్రీక్వెల్లో ఆయన ఉంటాడు కాబట్టి సీక్వెల్లో ఆయన ఉండాల్సిన అవసరం ఉండదు, మొత్తం ఎన్టీఆర్ గారి మీద నడుస్తుంది అన్నట్టుగా.
ఓకే
అంటే ఇది కూడా కన్ఫర్మ్ కాదు, ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఎందుకంటే ఇప్పుడు ఆయన పేరేంటి, వార్ 2 అయిపోయింది, Devara కోసం వెయిట్ చేస్తున్నాడు.
yes
మరోవైపు ప్రశాంత్ నీల్ది సినిమా ఒకటి నడుస్తుంది, ఇది ఏంటిది డ్రాగన్ అని.
yes dragon.
ఆ డ్రాగన్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చింది కాబట్టి నెక్స్ట్ ఇది అయిపోయిన వెంటనే రిషబ్ శెట్టిని లైన్లో పెట్టడానికి చూస్తున్నాడంట.
Okay
అలాగానైతే కాంతారా పార్ట్ 3 అంటే సీక్వెల్ టు పార్ట్ 3 ఎన్టీఆర్ గారిని మనం చూడొచ్చు అన్నీ అనుకున్నట్టు జరిగితే. Maybe Prashanth Neel next Kannada Rishab Shetty వీళ్ళందరూ కూడా ఆయనతో ర్యాప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎన్టీఆర్ చేస్తే ఒక రేంజ్లో ఉంటుంది కదా, ఆయనకున్న హైప్కి, ఆయనకున్న మల్టీ టాలెంటెడ్కి.
okay yes
ఖచ్చితంగా అది అవ్వాలి, ఆ ప్రాజెక్ట్ అలా అవ్వాలనే కోరుకుందాం.
okay okay sir, thank you.
అది.